சார் ஆர் ஸ்டாஃப் மக்கள் தெரியாது வச்சு

చెప్పమరీ శివుడు ఏంటి ఏం చేసిందా ఒకటి పిలుస్తాము లేకపోతే పిలుస్తాం ఒక జూపేయండి తర్వాత పిలుస్తా వీడియో సో ప్లేసా నాకు ఆడియో ఏంటి అండి వీడియో చెప్పింది ఏదైనా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేదు కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మమ్మల్ని మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాళ్ళని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసారు ఏంటిది నేనుంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ కి వేరే గవర్నమెంట్ ఉంటున్నావా ఎలా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నా యూ హావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్కి వచ్చిన ఇక్కడికి మక్కిల్ వచ్చిన మీరు అని నిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు పిలుస్తా టీ కాబట్టి నేను అయినా మీరే పిలుస్తాను మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు ఎందుకు పిలుస్తున్నారు అడుగాని నేను అప్పుడు అని ఇవ్వండి మీరు ఫోన్ చేయండి నేను ఉంటా ఇక్కడ చెప్పిన పర్లేదు రెండు చర్య సార్ గుడియండి